వివాహ పద్ధతులెన్ని? పెద్దల శాస్త్రాల ప్రకారం దేవతా మంత్రాల సాక్షిగా వధూవరులు ఒకరినొకరు హస్తాలు గ్రహించి చేసుకోవడం వివాహం. కన్యను అలంకరించి వరునికి ఇచ్చి జరిపించే వివాహం బ్రహ్మ వివాహం. యజ్ఞం చేయటం కోసం ఋత్విక్కుకు కన్యని దక్షిణగా ఇవ్వడం దైవ వివాహం. ఆవు ఎద్దు దానం చేసి ఆపై కన్యను ఇవ్వడం అర్ష వివాహం. మహానుభావునికి ప్రియురాలిగా సహధర్మచారిణిగా ఉండమని ఆదేశించి కన్యను ఇవ్వడం ప్రాజపత్య వివాహము. తల్లి తండ్రి అనుమతి లేకుండా ఇరువురు చేసుకోవటము గాంధర్వ వివాహము. షరతు పెట్టి వివాహము చేసుకోవటము అసుర వివాహము. కన్యను బలాత్కారంగా తీసుకెళ్ళి వివాహం చేసుకోవడం రాక్షస వివాహం. కన్య నిదురపోయేటప్పుడు ఏమరపాటుగా ఉన్నప్పుడు చేసుకున్న వివాహం పైశాచిక వివాహం.